నమస్తే అండి, welcome to Alluvari Ammayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్ అండి. ఈ వీడియోలో మీకు నేను నక్షత్రమాల గురించి చెప్తాను. చాలామందికి నక్షత్రమాల అంటే ఏంటో తెలియకపోవచ్చు. అసలు నక్షత్రమాల అంటే ఏంటి, అది ఎప్పుడు వెలిగిస్తారన్నది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చేసి చెప్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తుంది. అలాగే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కార్తీక మాసంలో వెలిగించే దీపానికి అయితే చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మామూలుగా మనం రోజు వెలిగించే దీపాల కన్నా కార్తీక మాసం నాడు మనం దేవుడి ముందు దీపం వెలిగిస్తే పది రెట్ల పుణ్యం వస్తుంది అంటారు. అందుకే ఉదయాన్నే స్నానానికి వెళ్ళి నదీ స్నానానికి వెళ్ళి నదిలో దీపాలను వదులుతారు. అలాగే శివాలయంలో, విష్ణు ఆలయంలో, ఇంటికాడ తులసి మొక్క కాడ కూడా దీపాలను అయితే వెలిగిస్తారు కదండి. ఎందుకంటే మన కార్తీక మాసం దీపాలకు అంత ప్రాముఖ్యత అయితే ఉంటుందన్నమాట. అలాగే మనకి నక్షత్రాలు అయితే ఉంటాయి కదండి, ఇరవై ఏడు నక్షత్రాలు. వాటిని బట్టి మనకి తిథులు, రోజులు అయితే ఉంటాయి కదండి. అటువంటి నక్షత్రాన్ని గుర్తు చేసుకుంటూ ఆ నక్షత్రానికి వెలిగించే దీపం అండి ఈ నక్షత్రమాల. అంటే ఆ ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక దీపాన్ని అయితే వెలిగిస్తారన్నమాట. వాటిని నక్షత్రమాల అంటారు. ఈ నక్షత్రమాలను ఎప్పుడు వెలిగిస్తారంటే కార్తీక మాసంలో పౌర్ణమికి ముందొచ్చే సోమవారం అయితే వెలిగిస్తారండి. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం సంధ్యా సమయంలో ఇలా నక్షత్రమాల అయితే వెలిగిస్తారనమాట. గుడిలో కానీ లేకపోతే మన ఇంటికాడ తులసి మొక్క కాడైనా వెలిగించుకోవచ్చు. ఆ ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇరవై ఏడు ప్రమిదలు తీసుకుని అందులో ఆవు నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ ఏదైనా వేసి ఇలా అయితే మనం ముందుగానే రెడీ చేసుకోవాలండి. ప్రమిదలు అన్నిటికి బొట్టు పెట్టి అలాగే ఒక పువ్వును పెట్టి పసుపు కుంకాలు బొట్టు పెట్టి మనం అయితే ముందుగా సిద్ధం చేసుకోవాలన్నమాట. మనం ఏ పూజ చేసినా అలాగే ఏ వ్రతం చేసినా ముందుగంట విఘ్నేశ్వరుని పూజిస్తారు కదండి. అందుకని చెప్పి ఇక్కడ కూడా విఘ్నేశ్వరునికి అయితే పూజ అయితే చేస్తున్నారన్నమాట. ఆయన దగ్గర పెట్టే దీపాన్ని అంటే పిండి ప్రమిదని అయితే చేస్తారండి. ఫస్ట్ విఘ్నేశ్వరునికి ఆ పిండి ప్రమిదను వెలిగించి ఆ విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాత ఈ నక్షత్రమాలను అయితే వెలిగిస్తారనమాట. ఆడవాళ్ళందరూ కలిసి సామూహికంగా కుంకుమ పూజ అలాగే వ్రతాలు నోములు చేస్తూ ఉంటారు కదండి. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ గుడిలో సామూహికంగా అంటే కార్తీక మాసంలో మొదటి సోమవారం కానీ రెండో సోమవారం కానీ అంటే పౌర్ణమికి ముందు వచ్చే సోమవారం నాడు నక్షత్రమాలను అయితే వెలిగిస్తారండి. మన హిందూ పండుగలో ప్రతి పండుగ కూడా సైన్స్తో అయితే ముడిపడి ఉంటుందండి. మనం చేసే ప్రతి పండుగ కూడా ఏంటంటే మనకి శారీరకంగా మానసికంగా కూడా చాలా బలాన్ని అయితే ఇస్తాయన్నమాట.
ఇదిగోండి, ఇక్కడ చైర్లోనే ఒక ఆవిడ కూర్చున్నారు కదా, రెడ్ శారీ కట్టుకుని. ఆ అత్తయ్య ఏంటంటే ఒక్కొక్క నక్షత్రాన్ని పేరైతే చదువుతూ ఉంటుందండి. ఆ అత్తయ్య ఒక్కొక్క నక్షత్రం పేరు చదువుతుంటే ఇక్కడ వాళ్ళు ఆ నక్షత్రాన్ని స్మరించుకుంటూ ఒక్కొక్క దీపాన్ని అయితే వెలిగిస్తూ ఉంటారనమాట. అశ్విని, తర్వాత భరణి, అలాగే కృత్తిక, రోహిణి, మృగశిర అలాగనమాట. మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలను కూడా ఒక్కొక్క దాన్ని స్మరించుకుంటూ వెలిగిస్తారండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు గుడిలో వెలిగిస్తున్నారు కదా, గాలికి ఏంటంటే దీపాలు అనేవి రెపరెపలాడుతూ ఉంటాయండి, అంటే ఆరిపోతూ ఉంటాయి అన్నమాట. అవి వెంటనే వెలగటానికి ఏంటంటే ఈ ఒత్తికి చివరి వచ్చేసి కర్పూరం ఉంటుంది కదండి, అది రాస్తే కనుక మనకి దీపం అనేది వెంటనే వెలుగుతుంది. అలాగే ఆరిపోకుండా అయితే ఉంటుందండి. కార్తీక మాసంలో మనం ఒక్క దీపాన్ని వెలిగించిన అది మనలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని అయితే ఇస్తుందంటారండి. అలాగే మన మనసుకు ప్రశాంతత ఇస్తుంది, చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా పవిత్రంగా చేస్తుందండి. దీపానికి అంత ప్రాముఖ్యత అయితే ఉందన్నమాట కార్తీక మాసంలో. అందుకని దీపదానం కూడా చేస్తారు, ఉసిరి దీపాన్ని వెలిగిస్తారు, అలాగే పిండి దీపాలను కూడా వెలిగిస్తారు కదండి. అటువంటిది ఇరవై ఏడు నక్షత్రాన్ని స్మరించుకుంటూ దీపాన్ని వెలిగిస్తే అది మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, మన కుటుంబాన్ని కాపాడుతుందని నమ్మకమండి. అందుకని చెప్పి ఒక్కసారిగా నక్షత్రం స్మరించుకుంటూ ఇరవై ఏడు నక్షత్రాలను అయితే ఇలా వెలిగిస్తారు. అలాగే ఆ పక్కన పిండి ప్రమీద ఉంది కదండి, అది తెల్లగా ఉంది కదా, చూసారు కదా. నాకైతే ఏమనిపిస్తుంది అంటే చంద్రుడు చుట్టూ ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటే ఎలా ఉంటుందా అలాగైతే అనిపిస్తుందండి చూస్తానికి. ఈ దీపాలన్నీ వెలిగించిన తర్వాత చాలా అందంగా కన్నుల పండుగ అయితే ఉంటుందండి. నక్షత్రమాల వెలిగించడం అయిపోయిన తర్వాత కార్తీక పురాణ పుస్తకం అయితే చదివారండి. అంటే ఇది మనకి కార్తీక పురాణం పుస్తకం అయితే ఉంటుంది కదండి. ఇది ఎన్నో రోజు అయితే అన్నో అధ్యాయం చదువుతారు కదా, ఇది వచ్చి ఆరో రోజు అనమాట, సోమవారం చెప్పారు ఆరో అధ్యాయం అయితే చదివారండి. అది చదివేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు పేర్లు అయితే చదివింది కదండి, అత్తయ్య, అశ్విని, భరణి, నక్షత్రాల పేర్లు అయితే చదివారు కదా. అత్తయ్యకి వీళ్ళందరూ తాంబూలం అయితే ఇస్తున్నారండి. మనం ఏదైనా పూజ చేయించుకున్నప్పుడు మనం ఎవరైనా మనకి కథ చదివినా లేకపోతే ఏదైనా వ్రతం చేయించుకున్నప్పుడు పంతులు అయితే పిలుస్తారు కదండి, ఆయనకైనా సరే మనం కథ చదివిన వాళ్ళకి ఏంటంటే తాంబూలం అనేది ఇస్తాం కదా. అలాగే ఇక్కడ కూడా వీళ్ళందరూ అయితే తాంబూలం అయితే ఇస్తున్నారండి. చూస్తారు కదండి, ఇక్కడ చుట్టూ కూడా దీపాలు ఉన్నాయి కాబట్టి ఈ టైంలో మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఎందుకంటే ఏ చీరకంగా అంటుకున్నా మనకి చాలా కష్టం కదండి. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, అందరూ దీపాలు వెలిగించిన తర్వాత గుడి అయితే ఎంత అందంగా ఉందో. నాకైతే ఏమనిపిస్తుందంటే ఆకాశంలో నక్షత్రాల కిందకు వచ్చాయి అన్నట్టుగా ఉందండి. ఈ చుట్టూ నక్షత్రాల మధ్యలో చంద్రుడిలాగా ఆ పిండి దీపం కూడా ఎంత బాగా అయితే కనిపిస్తుందండి. చంద్రుని చుట్టూ ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదా, అలాగైతే అనిపిస్తుంది అన్నమాట.
చాలా అందంగా అయితే ఉంటుంది. ఇవి ఇలాగ రెపరెపలాడుతూ ఉంటే మనకి నక్షత్రాలు ఉంటాయి కదండి, మినుకు మినుకు అన్నట్టుగా అయితే అనిపిస్తుంది నాకు అయితే. ఇక్కడ ఏంటంటే వీళ్ళందరూ కూడా ఇలాగా నాలుగు పడకలుగా అయితే అంటే వెలిగించారండి. అలా కాకుండా నక్షత్రం మోడల్లో వెలిగిస్తే ఇంకా బాగుండేమో అని నాకైతే అనిపించింది. ఇందుకే మీకైతే ఈ వీడియో ఎలాగ అనిపించిందండి? మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నేను చెప్పిన తర్వాత నక్షత్రమాల గురించి తెలిసిందా లేకపోతే ముందా తెలుసా కామెంట్ చేయండి. మీ వీడియో కూడా నక్షత్రమాల ఇట్లా వెలిగిస్తారో లేదో చెప్పండి.